నంద్యాల జిల్లా srisailam జలాశయం కుడిగట్టు, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తిని డ్యాం అధికారులు ప్రారంభించారు. మొత్తంగా srisailam కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో నాలుగు యూనిట్ల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తూ పంతొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది క్యూసెక్కులు, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ పన్నెండు వేల ఏడు వందల పన్నెండు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే srisailam డ్యాంకు ఇన్ఫ్లో నిల్గా ఉంది. విద్యుత్ ఉత్పత్తి నేపథ్యంలో అవుట్ఫ్లో ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఒకటి క్యూసెక్కులుగా ఉంది. srisailam పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనిమిది పాయింట్ ఎనభై అడుగులుగా చేరింది. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదహైదు పాయింట్ ఎనభై డెబ్బై టీఎంసీలు కాగా ప్రస్తుత ప్రాజెక్టులో ముప్పై మూడు పాయింట్ అరవై నలభై టీఎంసీలుగా నిల్వ ఉంది.